మీ ఏం IT A I job అయితే join Next It Challenge. Job తెచ్చుకోండి, ఐదు లక్షలు తీసుకోండి.
కొల్లంలో ఒక సీరియల్ మర్డర్ కేసు ఉందనండి. అది That was a very ఒక దాంట్లో ఒక మాకు ఒక మర్డర్ జరగంగానే, ఆ రోజుల్లో మర్డర్స్ కూడా ఎక్కువ ఉండే అనమాట కేరళలో.
ఆ!
ఇప్పుడు మర్డర్ రేట్ చూస్తే it's almost one fifth, which is a very good thing. ఆ రోజుల్లో అట్లీస్ట్ ఫోర్ ఫైవ్ మర్డర్స్ ఉండేవి కొల్లం డిస్ట్రిక్ట్లో. బట్ ఇదేంటంటే దీంట్లో ఒక ఒక ఆయన ఒక హోటల్ ముందు ఆ, నుంచి బయటకు వచ్చిన ఆయన కొంచెం దూరంగా వెళ్ళి బండి మీద వెళ్తున్నాడు.
హ్మ్. ఉమ్,
అక్కడ ఆయన చంపేశారు. బండి మీద ఉన్నప్పుడే చంపేశారు.
ఉమ్,
కానీ అసలు మాకు ఎందు అసలు ఇతనికి ఎందువలన ఈయనని చంపారు, అసలు ఈయనకి ఏంటి ఎనిమిటీ, ఏంటి ఎనిమిటీ అనేది ఏంటి కూడా అనేది మాకు అసలు అర్థం కాలేదు.
ఉమ్.
ఎందుకు మొత్తం ఆయన హిస్టరీ మొత్తం వెతికామన్నమాట. అసలు ఈయన చనిపోయిన ఆయన.
ఎవరిది డిసీజ్డ్? ఆహా!
జనరలీ మాకు నైంటీ నైన్ పర్సెంట్ కూడా మనకి వెంటనే తెలిసిపోతుంది కదా, ఈ ఈయన ఆయన ఆయన చెప్పారు, విట్నెసెస్ ఉంటారు, అవన్నీ పెద్ద ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
సో సెవెన్ దొరికింది కానీ మర్డర్ అని ప్రూవ్ అయింది కానీ ఎవరు చంపారని అర్థం కావట్లేదు. ఆ రోజుల్లో సీసీటీవీ డెడ్ బాడీ ఎవరిదని తెలిసింది ఆయన ఐడెంటిఫై చేసిన తర్వాత.
డెడ్ బాడీ ఎవరిదని తెలిసిందా? ఆహా!
ఎందుకంటే ఆయన లోపల వాలెట్ అవి ఉండే, అడ్రస్ ఉన్నది. సో ఆయన ఐడెంటిఫై చేసిన తర్వాత ఆయన హిస్టరీ మొత్తం చూస్తే ఆయనకి హాని తలపెట్టిన వాడు ఎవ్వరు కూడా లేరు. అసలు ఈ ఒక మోటివ్ లేదు. పోనీ ఏమైనా డబ్బులన్నా రాబరీ అని అంటే ఆయనకున్న డబ్బులు కూడా అట్లాగే ఉన్నాయి, ఏమి పోలేదో అర్థం కావట్లేదు మాకు.
హ్మ్.
క్లీన్గా ఒక జస్ట్ ఇట్లా ఒక కట్టు ఉందన్నమాట, పడిపోయి ఉన్నాడు ఒక ఫిఫ్టీ ఇయర్ ఓల్డ్ మ్యాన్. ఇది మేము ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తున్నా. ఆ రోజుల్లో సీసీటీవీ కెమెరాలు కూడా ఉండే కావు.
సెల్ ఫోన్ లేదు, ఏమీ లేవు.
సెల్ ఫోన్ ఉండే, సెల్ ఫోన్లు ఉండేయండి.
ఆ!
ఎందుకంటే దాంట్లో మేము ఏం చేసాం, టవర్ తీసాం. ఇంకేది దొరకపోతే టవర్ డంప్ డేటా తీసుకుని అప్పుడు అక్కడ ఏ ఆ టైంలో ఒక ఆ టైంలో ఏవేవి సెల్ ఫోన్స్ యాక్టివ్ ఉన్నాయి అని చెప్పి ఆ డేటా తీసుకుని, అవి కూడా ఆ రోజుల్లోనే స్ట్రేంజ్లీ ఒక పదిహేను వందల దాకా వచ్చినాయి.
హుహు. హ్మ్.
పదిహేను వందల సెల్ ఫోన్స్ కూడా రెండు మూడు గంటల్లో అటు తిరిగినాయి అనమాట.
హ్మ్.
తిరిగేసరికి అవన్నీ తీసుకుని ఒక్కొక్కటి తీసుకుని ఇంకా పెయిన్స్ టేకింగ్గా చూస్తున్నాం అనమాట. ఇది ఎవరు వచ్చింది ఏంటి అనేది. ఆ, ఒక్కొక్క మనిషిని మరి తీసుకుని నువ్వా కాదా అంటే ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ మందిని మీరు ఆలోచన చేయండి ఎంత పని అనేది. ఇది చేస్తున్నా నెల రోజులు అయింది. ఇంకా మాకు కేరళలో ఇట్లాంటివి ఏమైనా అన్డిటెక్టెడ్ కేసెస్ వస్తే చాలా ప్రెషర్ వస్తుంది, మీడియా నుంచి వస్తుంది, సీనియర్ ఆఫీసర్స్ కూడా అడుగుతారు ఏమైంది మా దాని కాలేదా, ఇంకా కాలేదా, ఇంకా కాలేదా. ఇంకా మా మీద చాలా ప్రెషర్ ఉందన్నమాట, ఎందుకు మనం కనుక్కోలేకపోతున్నాం. ఆ టైంకి మళ్ళీ ఒక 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 ముప్పై ఏళ్ళ వ్యక్తి మళ్ళీ రెండోసారి ఒక- మళ్ళీ ఇట్లాగే Second murder దొరికింది.
murder.
సెకండ్ మర్డర్ దొరికేసరికి ఫస్ట్ ఈ రెండు కూడా కొంచెం దూరమే, ఈ రెండు రెండు సబ్ డివిజన్స్ అనమాట, కానీ రెండు సేమ్ డిస్ట్రిక్ట్.
హ్మ్.
అది వెతుకుతున్నాం, ఇంకా ఇదేంటి మళ్ళీ రెండోది కూడా ఇట్లా అన్డిటెక్టెడ్ అయ్యింది ఎట్లా అని చెప్పి మళ్ళీ ఇంకా అన్ని దాంట్లో కూడా ఇట్లాగే మోటివ్ అర్థం కావట్లేదు. సో అగైన్ మేము టవర్ డేటా చూసేసరికి ఈ రెండిట్లో ఒక number luckily for us common వచ్చిందండి. ఇంకా ఒక నంబర్ కామన్ వస్తే ఆ కామన్ నంబర్ అది చూసి ఇంకా దాని ఆ, పేరు అవి చూస్తే కూడా ఆ, ఆ పేరు దే- తీసుకుని మేము ఒక చోటుకి వెళ్తే కూడా అది ఒక డెడ్ ఎండ్ అయిందనమాట, because that person had no connection to this. ఇంకా అగైన్ మేము మళ్ళీ సేమ్ నెంబర్ దొరికినా we we are nowhere.
Um.
Nowhere అయ్యేసరికి కాకపోతే ఐఎంఈఐ నంబర్ ఉంటుంది కదా, ఆ ఐఎంఈఐ నంబరు ఏదైతే ఈ రెండు ఫోన్స్లో ఉన్నదో ఒకసారి ఆ థర్డ్ ఈ ఆ, ఈ మేము అది పంపించామన్నమాట.
అవును.
ఒకవేళ ఈ ఐఎంఈ నెంబర్ డిటే I mean మళ్ళీ ఎవరన్నా వాడితే మాకు ఇన్ఫర్మేషన్ రావాలి. ఆ ఐఎంఈఐ నెంబర్లోనే వేరే ఒక సిమ్ కార్డ్ పెట్టి ఆన్ అయింది అని తెలిసిందనమాట. ఆన్ అయిందని తెలిసి ఇంకా ఆ ఆ వ్యక్తిని ఇంకా మేము ఫాలో చేస్తున్నాం అనమాట. ఫాలో చేస్తుంటే టవర్ లొకేషన్ అయింది, ఇదంతా అయిన తర్వాత ఆ వ్యక్తిని ఏదో ఒక ఎడ్జ్ ఆఫ్ the ఫారెస్ట్లో ఒక ఒక చిన్న ఒక పూరి గుడిసెలో ఉన్నాడనమాట. అసలు ఎవరు ఇతను, ఏంటి ఇతను అని ఏం అర్థం కాకుండానే మా వాళ్ళు అక్కడికి చేరుకున్నారు. చేరుకుని అతన్ని అసలు కను- కనుక్కుందాం ఏంటి అని కనుక్కునేసరికి ఏముంది, అక్కడే ఇంక ఇతని ఇంప్లిమెంట్స్, ఇతని ఈ దాన్ని ఏమంటారు, ఈ క్లోత్స్ ఇవన్నీ దొరికినాయి అన్నమాట. అంత బ్లడ్ స్టెయిన్స్తో వీటితో బ్లడ్ స్టెయిన్స్. ఒక పాతికేళ్ల కుర్రాడు అనమాట. అతన్ని తీసుకొచ్చారు నా ఆఫీస్కి. తీసుకొచ్చి ఏంటి ఏమో మేడం తెలియదు మరి ఇతను దొరికాడు మరి చెప్పండి అంటే, ఏంటి అసలు ఏం తెలుసా నీకు ఈ ఇద్దరు అంటే, నేనే చేశాను మేడం అన్నాడు.
ఆ! <chuckles> హ్మ్.
ఒక్క మాటలో. ఆ మనిషి చూస్తే అసలు ఈ కళ్ళు ఇవి అసలు ఇది చూస్తాం కదా మన సినిమాల్లో చూసినట్టే అనిపించింది.
ఆ!
ఆ క్రూరత్వం అనేది ఇట్లా ఇట్లా కళ్ళు ఇప్పుడు కూడా నాకు అసలు ఆ కళ్ళు ఎట్లా గుర్తున్నాయి అన్నమాట. ఎందుకు చంపావు వీళ్ళని అంటే, ఊరికే చంపాను, చంపబుద్ధి ఏం చంపాను అని అన్నాడు. ఇంతే అన్నాడు ఆ అబ్బాయి. ఇంకా అంతకంటే ఏం మాట చెప్పలేదు.
హ్మ్.
But it was like very very ఒక ఒక స్ట్రేంజ్. అఫ్ కోర్స్ మాకు ఎవిడెన్స్ అంతా తీసుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే ఎవ్వరు చూడలేదు ఎవరి. ఇతను ఏంటంటే ఒక్కొక్కరిని ఇట్లా లొకేట్ చేసేవాడంట, వాళ్ళని ఫాలో చేసేవాడంట. ఫాలో చేసి ఫాలో చేసి ఎక్కడైతే వీళ్ళ దే- దినచర్య చూసి, ఎక్కడైతే వీళ్ళు ఏం పని చేయకుండా, I mean ఎవరు లేని టైంలో పట్టుకుని వాళ్ళని ఇట్లా చంపేయటం అనమాట. జస్ట్ ఒక సైకో సైకాటిక్ బిహేవియర్ అనమాట మనిషిది.
అంటే ఏంటి రీజన్? ఏమీ లేదు.
రీజన్ ఏం లేదు, ఎవ్వరు తెలియదు.
వాడెవడో తెలియదు కూడా.
Just for the sake of killing. అదే సీరియల్ కిల్లర్ అని మనం అంటాం చూడండి, అట్లాంటిది ఒక Psycho killer.
ఆ! సైకో కిల్లర్. Kerala అని కాదు, మలయాళం వాళ్ళ సినిమాలు తీస్తే క్రైమ్ రిలేటెడ్ బాగుంటాయండి.
<laughs> అవునండి, అవును.
బాగా డెప్త్గా వెళ్తారు. అంటే ఇటువంటి సీన్స్ అన్ని తీసుకుంటారేంటి వాళ్ళు?
వాళ్ళు
లేదు వాళ్ళని చూసి వీళ్ళు తయారవుతారు, వీళ్ళు చూసి వాళ్ళ స్టోరీలు వస్తాయి.
రెండు కూడా తే- కదండి. ఇప్పుడు మనకు ది- విన్నాం కదా, మనం వింటాం కదా, ఈ ప- సినిమా చూసి అట్లాగే వీళ్ళు చేశారని వింటూనే ఉంటాం కదా మనం.
హ్మ్.
కాకపోతే వీళ్ళు రీసెర్చ్ బాగా చేస్తారండి సినిమా వాళ్ళు. వచ్చి పోలీస్ ఆఫీసర్స్ మొత్తం కథలు అడుగుతారు. అది కాక యూనిఫామ్ ఎట్లా, ఒకసారి మన తెలుగు సినిమాలో నాకు చాలా బాధ అనిపిస్తుంది, కరెక్ట్ స్టార్స్ పెట్టుకోరు.
<laughs> మనకి ఇన్స్పెక్టర్ అంటాడు, రెండు స్టార్లు ఉంటాయి.
<laughs> కరెక్ట్.
<laughs> ఎస్పీ అంటాడు, ఒక సింగిల్ స్టార్ ఉంటుంది.
<laughs>
<laughs>
అది ప్రాబ్లం మన వాళ్ళకి. కానీ వీళ్ళు బాగా ఇన్ డెప్త్ వెళ్తారు. అది కాక these people have, అదే అంటే they have a love and hate relationship with the police అనమాట. పోలీస్ లేకుండా వీళ్ళు బ్రతకలేరు.
హ్మ్.
కానీ పోలీస్ అంటే కూడా కాన్స్టెంట్ గా ఒక క్రిటికల్ క్రిటిసిజం కూడా చేస్తూ ఉంటారు.
అవునా?
అవును.
అంటే ఆ, వీళ్ళు తీసే సినిమాలన్నీ కూడా క్రైమ్ రిలేటెడ్ ఉంటాయండి.
అవును,
అంటే పోలీస్కి అగెనిస్ట్ కూడా ఉంటారు ఇక్కడ.
అగేన్స్ట్ ఉంటారు, ఫార్ ఉంటారు, రెండు ఉంటారు. అగేన్స్ట్ ఉంటారండి. అందుకనే Kerala police is one of the it's like the best police force in the country అనేది వీళ్ళు అంత ప్రెషర్ పెట్టడం వల్లనే, మన వాళ్ళు ప్రశ్నించకపోవటం వల్లనే పోలీసు అట్లా పైకి రావట్లేదు అనిపిస్తుంది. ఇక్కడ ఇక్కడ ఏది కూడా ఇప్పుడు ఫోన్ ఎత్తకపోతే ఇమీడియట్గా మా బాస్కి వెళ్ళిపోతుంది ఫోన్.
హుహు.
ఆయన నాకు ఫోన్ చేసి అడుగుతారు, ఏంటమ్మా వీళ్ళు ఫోన్ చేశారంటే నువ్వు ఎత్తట్లేదంట. ఇప్పుడు మనకి మా నా బ్యాచ్ మేట్స్లో ఒక్కొక్కసారి పట్టుకోవాలంటే కూడా ఒక్కొక్కసారి కష్టం అవుతుంది.
ఆ!
ఫోన్లో వాట్సాప్ చేసి నే- నేను మా- చేస్తున్నా, నీకు వీలున్నప్పుడు ఫోన్ చేయంటే అది చూసి తర్వాత చేయటమే కానీ ఇక్కడ we have to be available. ఇది
కంట్రోల్ రూమ్ ఫోన్ చేద్దాం అన్నాడు, డైరెక్ట్ ఎస్పీకే.
ఒక్కోసారి ఎస్పీకే ఒకసారి ఎస్పీకే ఫోన్ చేస్తారు, ఐజీకే ఫోన్ చేస్తారు. ఇప్పుడు నేను సీఎండి అయితే అక్కడ షాప్ నుంచి మేడం నాకు చిల్లరలు ఇవ్వట్లే ఇవ్వట్లేదని నాకు ఫోన్ చేస్తారు. So they think it's their, it goes to a too much level, but they still think that this is their duty.
Public లో విజిలెన్స్ ఉంది బాగా.
బాగా విజిలెన్స్ ఉంది.
కానీ మరి మీకు కొంచెం హెడేక్ అవుతుంది కదండి?
హెడేక్ అవుతుంది కానీ that's how it is.
Madam, కేరళలో ఒక డీజీని కలవాలన్నా, హోమ్ మినిస్టర్ కలవాలన్నా, సీఎంని కలవాలన్నా ఆటో ఆ వ్యక్తి ఆయనకి అపాయింట్మెంట్ ఇస్తారండి, వాస్తవం అండి?
ఎస్. ఇప్పుడు డీజీ గారు కూడా ఇప్పుడు ఆ, మేము వెళ్తే కూడా we just walk into the D G's room అండి. మేము బయట కూర్చోం. ఈ కొన్ని స్టేట్స్లో మాకు తెలిసింది ఏంటంటే ఐదారు గంటలు ఏడీజీపీస్ కూడా వెయిట్ చేస్తారు డీజీ గారి గురించి అని.
అవును.
మేము ఎవరున్నా సరే డీజీ గారి రూమ్లో మేము వెళ్ళిపోతాం.
హుహు.
వెళ్ళిపోయి మాకు సార్ ఇట్లా రెండు నిమిషాలు ఇది ఇది అని చెప్పేస్తాం, మేము బయట వచ్చేస్తాం.
హుహు.
అంతేగాని ఆ- ఆ మాకు స్టాపింగ్ ఉండదు.
కొన్ని స్టేట్లో డీజీ గారు కారిడార్లు నడుస్తున్న కూడా మాట్లాడుతుంటారు.
<laughs> ప్రతి డీజీ గారికి క- రోజు కూడా ఒక యాభై మంది అన్నా వస్తారండి కలవటానికి.
హుహు.
సీఎం గారికి కూడా అంతే, టైమింగ్ స్పెషల్గా పెడతారు. ఏ మినిస్టర్ అయినా సీఎం అయినా ఆ టైమింగ్స్లో వీళ్ళని కలుస్తారనమాట.